నూతన సంవత్సరం వేళ తెలంగాణ వైఎస్ఆర్ పార్టీ అధినేత వైఎస్ షర్మిల శుభవార్త అందరితో షేర్ చేసుకున్నారు. తెలుగు రాష్ట్రాల ప్రజలకు, వైఎస్ఆర్ అభిమానులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన ఆమె తన కుమారుడి నిశ్చితార్థం, పెళ్లి ముహూర్త తేదీని, తనకు కాబోయే కోడలి వివరాలను ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. ఇంతకీ తొలి ఆహ్వాన పత్రిక ఎవరికిస్తున్నారో తెలుసా? షర్మిల తనయుడు వైఎస్ రాజారెడ్డి ప్రేమలో ఉన్నాడని, త్వరలోనే పెళ్లి అని, చేసుకోబోయే అమ్మాయి ఇదిగో అంటూ సోషల్ మీడియాలో కొద్ది రోజులుగా డిస్కషన్స్ జరుగుతూనే ఉన్నాయి. అయితే లేటెస్ట్ గా ఆ విషయాన్ని ధృవీకరిస్తూ ట్వీట్ చేసింది వైఎస్ షర్మిల. ఆ ట్వీట్లో ఏముందంటే, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 నూతన సంవత్సరంలో నా కుమారుడు వైఎస్ రాజారెడ్డికి ప్రియమైన అట్లూరి ప్రియతో జనవరి నెల 18న నిశ్చితార్థ వేడుక, ఫిబ్రవరి 17న వివాహ వేడుక జరగనున్న సంగతి మీతో పంచుకోవడం ఆనందంగా ఉంది. కుటుంబ సమేతంగా కాబోయే వధూవరులతో కలిసి ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ ని సందర్శించి తొలి ఆహ్వాన పత్రిక ఘాట్ వద్ద ఉంచి నాన్న ఆశీస్సులు తీసుకోవడం జరుగుతుందని చెప్పడానికి సంతోషంగా ఉందంటూ షర్మిల ట్వీట్లో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ట్విట్టర్ ఖాతాలో కొడుకు వైఎస్ రాజారెడ్డి, కోడలు అట్లూరి ప్రియా కలిసి ఉన్న ఫోటోలు షర్మిల షేర్ చేశారు. షర్మిల కుమారుడు వైఎస్ రాజారెడ్డి ఇటీవలే విదేశాల్లో ఎంఎస్ పూర్తి చేశారు. కుమారుడు రాజారెడ్డి ఎంఎస్, కుమార్తె అంజలి రెడ్డి బీబీఏ పూర్తి చేసిన సందర్భంగా విదేశాల్లో ఓ యూనివర్సిటీలో డిగ్రీ పట్టాలు అందుకున్నారు. ఆ సమయంలో వారితో కలిసి తీసుకున్న ఫోటోలను షర్మిల తన ట్విట్టర్ ఖాతాలో షేర్ చేశారు. ప్రియా, రాజారెడ్డి కలిసి తీసుకున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. రాజారెడ్డి, ప్రియ కులాలు వేరువేరు కావడంతో వీరి పెళ్లికి కుటుంబ సభ్యులు ఓకే చెబుతారా అనే చర్చ కూడా కొనసాగింది. ఇటీవల విజయమ్మ ప్రియకు చీర పెట్టిన ఫోటో బయటకు రావడంతో వీళ్ల పెళ్లి వార్తలకు బలం చేకూర్చినట్లయింది. తాజాగా షర్మిల వీరి వివాహ తేదీని కన్ఫర్మ్ చేస్తూ సోషల్ మీడియాలో ట్వీట్ చేశారు. రాజస్థాన్లోని జోధ్పూర్ ఉమేద్ ప్యాలెస్ వీరిద్దరి పెళ్లికి వేదిక కానున్నట్లు టాక్. అమెరికాలో స్థిరపడ్డ అట్లూరి శ్రీనివాస్, అట్లూరి మాధవి దంపతుల కుమార్తె ప్రియ. వీళ్ల స్వస్థలం ఎన్టీఆర్ జిల్లా. అట్లూరి శ్రీనివాస్ది విజయవాడ, ఆయన భార్య మాధవిది ఎన్టీఆర్ జిల్లాలో పెనుగంచిప్రోలు. ఇక వైఎస్ షర్మిల రాజకీయాల విషయానికొస్తే కాంగ్రెస్ లో ఈ వారం చేరబోతున్నారని సమాచారం. ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు చేపట్టనున్నారని, రానున్న ఎన్నికల్లో అన్న ys jagan ను ఢీకొట్టబోతున్నారనే డిస్కషన్ నడుస్తోంది. ఇప్పటికే వైఎస్ షర్మిల వెంట నడిచేందుకు వైసీపీ నుంచి బయటకు వచ్చిన సీనియర్లు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఆళ్ల రామకృష్ణారెడ్డి లాంటి నాయకులు ఈ విషయం నేరుగానే చెప్పారు కూడా. మొత్తానికి కొడుకు పెళ్లి హడావిడి అయిన వెంటనే షర్మిల ఎన్నికల బరిలో ప్రచారం హడావిడి మొదలెడతారేమో. Let's wait and see.
Vote వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.